పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా, నాయన ఈ ప్రాంతంలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డల్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలులతో నింపండి. బిడ్డల జీవితాల్లో నీ కార్యములు జరిగించండి తండ్రి. నాయన ఏ బిడ్డలు ఏ సమస్యలతో ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థన విన్నపములకు జవాబివ్వండి. బిడ్డల జీవితాల్లోని కార్యములు జరిగించండి. ప్రతి కుటుంబంలోని ఆశీర్వాదాలతో నింపండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి కుమ్మరించండి, దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి. బిడ్డల పక్షమున నీ గొప్ప కార్యములు జరిగించండి తండ్రి. నైనా బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచండి. బిడ్డల చుట్టూ నీ సన్నిధి కుమ్మరించండి. బిడ్డలు చేసే పనుల్లో నీ కృపించండి. చదువుకుంటున్న బిడ్డలకు నీ జ్ఞానం, తెలివి, వివేచన దయచండి. బిడ్డల దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచండి. బిడ్డల పక్షంలోని గొప్ప కార్యములు జరిగించండి తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకి నైనా నీ సహాయం దయచండి. కుటుంబాలు దీవించండి. కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులని, సమస్యల నుంచి విడిపించండి దేవానైనా. చదువుకుంటున్న బిడ్డలకి నీ కృపను కుమ్మరించండి, జ్ఞానం ఇవ్వండి నాయన. బిడ్డల స్కూల్కి, కాలేజీలకి వెళ్ళొస్తుండగా నీ కాపుదల దయచండి. వారి ఫీజుల విషయంలోని కార్యములు జరిగించండి నాయన. చదువుకుంటున్న బిడ్డల చుట్టూ నీ కృపను కుమ్మరించండి తండ్రి. నాయన గర్భఫలం లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభా. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచండి తండ్రి. వారి గర్భాన్ని తెరవండి అయ్యా, వారి గర్భఫలం తెరవండి దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. అలాగే గర్భిణీ స్త్రీని దీవించండి, ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యం, శక్తిని, బలముతో నింపండి. నీ సన్నిధి కాంతి బిడ్డల మీద ప్రకాశించండి తండ్రి. నేను తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచేయండి తండ్రి నాయన. డెలివరీ అనంతరం తల్లి బిడ్డలిద్దరు క్షేమంగా ఉండాలని సహాయం దయచేయండి తండ్రి నాయన. షుగరు, బీపీతో బాధపడుతున్న బిడ్డలకు స్వస్థత ఇవ్వండి తండ్రి నాయన. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న బిడ్డలను స్వస్థపరచండి తండ్రి నాయన. పరిశుద్ధాత్మడానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. రక్షణ లేని బిడ్డలకు రక్షణ సిద్ధపాటు దయచేయండి తండ్రి నాయన. ఏ కుటుంబంలో అనారోగ్యంతో నైనా బలహీనతతో బాధపడుతున్నారో బిడ్డలకి మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచండి. ప్రయాణాల్లో ఉంటున్న బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణం దయచండి. బిడ్డల చుట్టూ నీ సన్నిధిని, కృపా కాపుదల దయచేయండి తండ్రి నాయన. తాగుడనే వ్యసనాల నుంచి విడిపించండి. చెడు వ్యసనాలకి బానిస అయిపోయిన బిడ్డలకి నైనా చెడు వ్యసనాల నుంచి విడిపించండి. కుటుంబాలను దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలులతో నింపండి. బిడ్డల జీవితంలోని కార్యములు జరిగించండి. బిడ్డలను ఆశీర్వదించండి. బిడ్డల చుట్టూ నీ రక్త ప్రోక్షణ దయచేయండి. బిడ్డల్ని బలముగా అభిషేకాలతో నింపండి. బిడ్డల చుట్టూ నీ సన్నిధించండి. నీ కృపను కుమ్మరించండి. బిడ్డల జీవితాల్లోని గొప్ప మార్గంలో తెరవబడును గాక. బిడ్డల్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచండి. బిడ్డల చుట్టూ నీ సన్నిధి కుమ్మరించమని, బిడ్డల భవిష్యత్తును తీర్చిదిద్ది ఆశీర్వదించమని, కార్యములు జరిగించి దీవించి ఆశీర్వదించమని, బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చమని, బిడ్డల పక్షమున నీ గొప్ప కార్యాలు జరిగించమని, దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచమని, వారి భవిష్యత్తుల్లో నీ కృపని కుమ్మరించమని, వెలుగుతో నింపమని, సన్నిధించమని, కృపా కాపుదల బిడ్డలకు దయచేయమని బిడ్డల చుట్టూ నీ కృపతో నీ వెలుగుతో నింపి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచమని నీ కృపా కాపుదల బిడ్డలందరికీ దయచేయమని నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి వారి పక్షమున నీ గొప్ప కార్యములు జరిగించి దీవించమని, ఆశీర్వదించమని, మేలులతో నింపమని ఈ కొద్ది ప్రార్థన నీ పాద సన్నిధి తీసుకొని త్వరలో ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామం అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord అండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.